Welcome to Teja News T V.
Kurnool జిల్లా కోసిగి మండలంలో ఐదు రోజుల పాటు ప్రజల నుంచి విశేష పూజలు అందుకున్న వినాయకుడిని ఆదివారం భక్తులు ఘనంగా సాగనంపారు. మండలంలోని దుర్గానగర్, గాంధీనగర్, దుర్గమ్మ గుడి, Siddappa colony, Srirama talkies colony, Valmiki Nagar, Saibaba colony, Y S R circle, Yellamma గుడి ప్రాంతాల్లో కొలువుదీరిన గణనాథుని భక్తులు ఊరేగింపుగా తీసుకొచ్చి తుంగభద్రా నదిలో నిమజ్జనం చేశారు. డప్పులు, మేళతాళాలు, బాణాసంచా మధ్య గణపతి బప్పా మోరియా నినాదాలతో వినాయక మిత్రమండలి సభ్యులు ఉత్సాహంగా గణేశుణ్ణి కైలాసానికి సాగనంపారు. వినాయకుణ్ణి వీడ్కోలు సందర్భంగా భక్తులు ఆయన్ను ప్రార్థిస్తూ మన లోకంలో ఉన్న స్వార్థం, అసూయలన్నీ నీతో పాటు తీసుకెళ్లి గంగలో కలిపి మా కష్టసుఖాలను కైలాసనాథునికి తెలియజేసి విస్తార వర్షాలు కురిపించి సుఖ సంతోషాలు ప్రసాదించు అని ప్రార్థించారు.
చూసుకోరా వైట్ డ్రెస్ పెరగనము.
లే లే చిట్టే ఇప్పుడే.
శ్రీ కోరుతున్నాము. అంజి బాబు వచ్చాడు, కొంచెం సైడ్ జరగండి. అంజి కమాన్.